నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈ రోజు మన స్పెషల్ పప్పుల పొడి కారం అండి. పప్పుల పొడి అంటే మీరు రెగ్యులర్గా చేసుకునే పొడిలా ఉండదండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, మీకు బద్ధకంగా ఉన్నప్పుడు, నోటికి రుచి తెలియనప్పుడు ఈ పప్పుల పొడి కారం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఈ పప్పుల పొడి కారం ఇడ్లీ, దోశ, టిఫిన్స్ చేసుకున్నప్పుడు కూడా అదిరిపోతుంది అంతే. పిన్ని గారు, లేట్ ఎందుకు మరి, స్టార్ట్ చేసేద్దామా? ఒక కప్పు వేయించిన శనగపప్పు, 10 నుంచి 15 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కల్లుప్పు. ఇప్పుడు వేయించిన పచ్చి శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకుందాం. ఈ శనగపప్పుని పుట్నాలని కూడా పిలుస్తారండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. మేము స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి మిర్చి ఎక్కువ వేసుకుంటున్నాం. మీరు తక్కువ తినే వాళ్ళంటే చూసి వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసుకుని కల్లుప్పు కూడా వేసుకుందాం. మీరు కావాలంటే 4 వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదు, మీరు కావాలనుకుంటే వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న పదార్థాలు మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకుని పౌడర్లా చేసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా రెడీ చేసుకున్న పప్పుల పొడిని కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ దోశకు కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకుంటే నేను చెప్పే రెసిపీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు చేసుకోవచ్చు. మీరు ఈ రెసిపీ చేయడానికి మీకు ఎంత పప్పుల పొడి కావాలో అంత వేరే బౌల్లో తీసుకోండి, మిగిలింది స్టోర్ చేసి పక్కన పెట్టుకోండి. నేనైతే నలుగురికి సరిపడా ఈ పప్పుల పొడి కారం రెడీ చేసుకుంటున్నాను. మిగిలింది స్టోర్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. మీరు ఆయిల్కి బదులు నెయ్యి కూడా వాడుకోవచ్చండి. మేము మిడిల్ క్లాస్, మాకు బడ్జెట్ ప్రాబ్లం, అందుకని నేను ఆయిలే వేసుకుంటున్నా. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత 1 కప్పు పప్పుల పొడి వేసుకుందాం. పప్పుల పొడిని వేసుకునే టైంలో మంట సిమ్లో పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయినా మంట హైలో ఉన్నా సరే అడుగు పట్టే ఛాన్సెస్ చాలా ఎక్కువ అండి. అందుకని ఆయిల్ లైట్ వేడిలో ఉన్నప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా పప్పుల పొడి ఫ్రై చేసుకునే టైంలోనే ఆయిల్ మీకు తగ్గింది అనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. అలానే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే అవసరం లేదు. ఈ పప్పుల పొడి కారాన్ని మంట సిమ్లో పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పుల పొడి కారం రెడీ. పిన్ని గారు, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో? సింపుల్గా అయిపోవడమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పుల పొడి కారం వేసుకుని కాస్తంత నెయ్యి వేసుకు తింటే తిన్నవాళ్ళు ఎవరైనా సరే ఏముందరా మామ అనాల్సిందే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇవాల్టికి ఉంటా మరి, రేపటి వీడియోలో కలుద్దాం.